I attended Catholic church, I attended Lutheran church, I attended Hebron church. But Hebron చర్చ్లో నేను అటెండ్ అయిన తర్వాత వచ్చిన మార్పు ఈ రెండు సంఘాల్లో రాలే. అవి ఆ సంఘాలు నేను తప్పుపట్టను, కానీ my soul converted, not religiously. మారు మనస్సు అంటే ఏంటి? వాక్య ధ్యానం అంటే ఏమిటి? బైబిల్ స్టడీ అంటే ఏమిటి? నీవు వెళ్ళే సంఘమును నిన్ను మార్చాలా? నీ సంఘములో చక్కని వాక్యోపదేశం ఉండాలా. You may not have any building, you may be gathering on some shamiana. ఒక చెట్టు కింద, ఒక విలేజ్లో చదువు రాని వాళ్ళ మధ్య సేవ చేస్తున్నావు నీవు, కానీ వారిలో నీవు మార్పు తీసుకొచ్చినావు.